నమస్తే అండి తెలుగు ప్రజలకు.
ఏమి ఆధారం లేదు. 2012 నుండి మేము అప్లికేషన్లు పెడుతున్నాం సార్. మా అప్లికేషన్లు ఎవ్వరు దరఖాస్తు తీసుకుంటారు, వస్తాయి పోన్రు అని అంటారు. కానీ మరి Karimnagar సార్.
ఎక్కడమ్మా మీది? ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజమణి సార్.
Karimnagar లో ఎక్కడ?
అది చింతకుంట శాంతినగర్,
చింతకుంట శాంతినగర్.
మీరంతా ఒకటేనా?
కొత్తపల్లి మండలం, చింతకుంట శాంతినగర్ సార్. 600 అప్పటి నుండి కిరాయికి ఉంటున్నాం సార్. ఇప్పుడు 4000 అయినాయి సార్. ఈ 4000 అని అంటే కట్టలేని స్థితి మాది. ఇప్పుడు కూలినాలు కూడా మాకు దొరకట్లేదు. బీఆర్ఎల్ అని తెచ్చుకుంటారు సార్, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. వారం నెలలో ఒక్క వారం పని చేసుకొని కిరాయిలు కట్టలేకపోతే మా ఇంట్లోకి తాళాలు వేసారు సార్. చాలా ఇబ్బంది, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని రోడ్డు నెల అవుతుంది, ఇప్పుడు 15 రోజులు అవుతుంది సార్ తాళాలు వేసి.
ఎన్ని రోజుల కింద వేసిరు తాళం?
మేము ఇంట్లో పోయింది లేదు, మా పిల్లలు కొండి పెట్టుకునేది లేదు సార్. ఈ బాధ రోడ్డు మీద వండుకుంటా ఈ బాధలను
రోడ్డు మీద ఉంటున్నాం సార్. ఇగో పిల్లల్ని
తాళాలు ఎందుకు వేసిరమ్మా?
అక్కడ
అంటే రెంట్ కట్టకపోతే
రెంట్ కట్టలేని స్థితి, రెంట్ కట్టలేని స్థితి, డబ్బులు లేవు సార్.
రెంట్ కట్టకపోతేనా? లేవా డబ్బులు లేవా?
మాకు కూలి కూడా దొరకట్లేదు సార్. బీఆర్ఎల్ వచ్చినా కానీ మాకు కూలీలు కూడా దొరుకుతలేవు.
పిల్లలకి అన్నం వండి పెట్టుకుంటాడు కూడా ఏమి లేవు సార్.
ఘోరంగా అవుతుంది మా పరిస్థితి.
ఇప్పుడు ఆ 10 ఏళ్ళలో kcr అంతా బంగారు తెలంగాణ అయింది, బంగారం అయిపోయారు ప్రజలు అన్నారు.
అయితే ఎక్కడ సార్ ఇదిగో అప్లికేషన్లు పెట్టినాం చూడండి సార్. ఇదిగో 2012 నుండి పెడుతున్నాం మేము, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఇదిగో 2012 నుండి పెడుతున్నాం దరఖాస్తులు.
ఇది ఇప్పుడుది.
ఒక్క దరఖాస్తు కూడా మాకు జవాబు ఇచ్చింది లేదు సార్.
ఇప్పుడు ఇదైతే ఇప్పుడు revanth రెడ్డికి పెట్టారు కదా, శ్రీయుత మాన్యులైన revanth reddy గారు ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం గారికి ఆర్య మా వనవి ఏమనగా మాకు ఎలాంటి వసతులు లేనందున Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో కిరాయి తక్కువ ఉన్నదని చింతకుంట గ్రామంలో దాదాపు 13 కుటుంబాలతో నివసిస్తూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్నాం.
ఎవరి దగ్గరకన్నా పోతే ఈ సార్ దగ్గరనైనా మాకు న్యాయం దొరుకుతుందని వచ్చినాం సార్.
మాకు ఉండడానికి స్వంత ఇల్లు లేనందున 2015 సంవత్సరం నుండి ఈ రోజు వరకు ముఖ్యమంత్రికి, జిల్లా కలెక్టర్లకు మరియు సంబంధిత అధికారులకు లిఖితపూర్వకంగా ఎన్ని విన్నపాలు ఇచ్చినా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మా కుటుంబ ఆర్థిక పరిస్థితులు మరియు మా యొక్క జీవనాన్ని ఆసరాగా తీసుకొని మాకు ఎవరు కిరాయికి ఇవ్వడం లేదు. ప్రస్తుతం చింతకుంట గ్రామంలో ఉన్న kcr double bedroom ఖాళీ ఉన్నందున అట్టి డబుల్ బెడ్రూమ్లు మా కుటుంబం వారికి పక్కనే ఉన్న సభ్యులు సదరు బెడ్రూమ్లు అక్రమంగా మా కుటుంబాల వారిగా ఉంటున్నందున బెడ్రూమ్లు పక్కన ఉన్న సభ్యులు సదరు బెడ్రూమ్లను అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకొని మమ్మల్ని కొట్టినారు. ఈ విషయం గురించి పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా సదరు పోలీసు అధికారులు కూడా వారికి వత్తాసు పలుకుతున్నారు. మా యొక్క ఆధార్ కార్డులను మరియు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ల ఫోటోలను మీరు పరిశీలిస్తారని జత చేయడం అయినది. కావున మా యందు దయ తలచి బిలో పవర్టీలో ఉన్న మా కుటుంబాలపై సమగ్ర విచారణ జరిపి మాకు ఉండటానికి ఎలాంటి వసతులు లేనందున తక్షణమే మాకు ఇళ్లను శాంక్షన్ చేసి మా కుటుంబాలకు న్యాయం జరగాలని మా యొక్క ప్రార్థన. మీరు అనేది అంటే అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లు మీకు ఇవ్వమంటారా?
మాదే సార్. అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ మాకు ఏమంటలేము సార్. ఎక్కడైనా కొంచెం స్థలం చూపించేదాకా మేము తల దాచుకుంటాం. అక్కడ
ఉన్నారు కదా kcr బెడ్రూమ్, kcr డబుల్ బెడ్రూమ్లో మీరు ఉన్నారు కొనతులు లేరా?
లేం సార్. అక్కడ ఉండటానికనే పోయినాం, ఇళ్ళకి తాళాలు వేసిన కొద్ది రోజులు మాకు
కొన్ని రోజులు ఉంటామన్నారా?
పిల్లల్ని పట్టుకొని పోయినామయ్యా.
ఎక్కడైనా ఇప్పుడు ప్రజల పాలన దాంట్లో అప్లై చేసుకున్నాం సార్. అప్లై చేసుకున్నాము. అయితే ఇప్పుడైతే Revanth Reddy ఏమన్నాడు, 100 రోజుల తర్వాత మీకు ఏదైనా అవుతుంది సర్వే చేస్తున్నామని అన్నారు. సరేనని ఊరుకున్నాము. కాకపోతే ఇప్పుడు రెంట్ కట్టలేని స్థితిలో మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళగొట్టారు సార్. ఇప్పుడు ఎక్కడ ఉండాలని అన్నది కూడా మాకు అర్థం కాక, మరి ఖాళీగా ఉన్నాయి కదా అక్కడ బెడ్రూములు, మరి అప్పటి వరకన్నా అక్కడ పోయి తల దాచుకుందామని పోతే అక్కడ ఉన్న నివాసులంతా ఇది మేము కబ్జా చేసుకున్నాం, 5-5 లక్షలు పెట్టినాం, సర్పంచ్ 5 ఇండ్లు, వార్డు నెంబర్కి 5 ఇండ్లు, మళ్ళీ పోతే ఎంపీటీసీకి 5 ఇండ్లు, ఇవన్నీ పోయిన తర్వాత ఎన్ని అయితే మిగులుతాయో అన్నీ అవి కూడా మీ పేరు మీద రావు, ఎవ్వరికో వస్తాయి అవి, మీకు మాత్రం రావు. 2-2 లక్షలు పెట్టి మేము తీసుకున్నాం వీటిని, మీరు రావడానికి అధికారం ఎక్కడని సార్. మమ్మల్ని కత్తులు గొడ్డలు అందుకొని కొట్టడానికి వస్తే పోలీసుల దగ్గరకు పోతే మీరు ఎందుకు ఉంటుర్రు అందులో, దేని విషయంలో ఉంటుర్రు అక్కడ అని చెప్పి ఘోరంగా మమ్మల్ని ఇంటి ఇంటి కురుకుచ్చుకుంటా కొట్టిరు సార్.
ఇంకో పిల్లగానికి దెబ్బ తాకింది సార్, చిన్న పిల్లగాడికి దెబ్బ తాకింది.
మాకు ఏ ఆధారం లేదు సార్. మేము అన్నాం కదా మా ఆధార్ కార్డులు కూడా ఇస్తాము, మాది అదే ఊరు సార్.
మీ అదే ఊరా?
అదే ఊరు సార్, మేము ఆడనే ఉన్నాం సార్.
మా ఆధార్ కార్డులు ఇస్తే మీరు సర్వే చేయండి అని కూడా మొత్తుకున్నాం సార్. ఇదిగో 2012 నుండి మేము అప్లై చేయని రోజు అంటూ లేదు సార్.
అయ్యా మాకు తిండి లేక బాధపడుతున్నాను నాయన, పిల్లలు పెట్టుకుంటానికి వాళ్ళు వీళ్ళు ఈడికి వచ్చిన కాంచి ఇంత అన్నం దొరుకుతుంది కానీ ఆడైతే అన్నమే లేదు.
చిన్న చిన్న పిల్లలు సార్ మాకు మొత్తానికి. ఇగో ఇప్పటికి వారం అయ్యి సార్, చక్కగా బట్ తానే లేవు, తిండి లేదు, నిద్ర లేదు. ఇక్కడికి వచ్చి 4 రోజులు అవుతుంది సార్. మేము ప్రజల పాలన దాంట్లో పోయినాం సార్. నిన్న అప్లికేషన్ ఇచ్చినాం, వాళ్ళతో మొర పెట్టుకున్నాం. ఇక్కడ revanth reddy అన్న పున్నం ప్రభాకర్ అన్నతో అన్న మాట్లాడతామనని నిన్న వచ్చినాం.
మాట మాట్లాడి మాకు ఆదరు ఉండండి అని సమాధానం ఇస్తే ఉంటాం అనుకుంటున్నాం అయ్యా.
నిన్న పొద్దుగల 8 గంటలకు వచ్చినాం సార్ ఇక్కడికి. ఇక్కడ పడుకున్నాం మేము. ఇక్కడ పడుకుంటే సాయంత్రం దాకా ఉంచి ఇక్కడ ఉండొద్దమ్మా ఎవరు, ఇక్కడ ఉంటే బాగుండదు, మా జాబులు పోతాయి అని ఇక్కడ వాళ్ళు అన్నారు. సరే అని పోయి అక్కడ పండుకున్నాం సార్, రోడ్డు మీద పండుకున్నాం రాత్రి అంతా. రాత్రి అంతా పడుకుని మళ్ళీ తెల్లారంగానే ఇక్కడికి వచ్చి మరి మా బాధలు మేము చెప్పుకోవాలని అంటే అందులో కాలోట్లేదని అని చెప్పి అందులో చిట్టీలు ఇస్తారు, ఆ చిట్టీలు పట్టుకొని పోండి అని చెప్పిండు సార్.
ఇప్పుడు KCRను 10 ఏళ్ళల్లో కలవలేదు అప్పుడు?
పాస్ ఇస్తారు,
ఎవరి దగ్గరికి పోయినా ఇదే బాధ సార్ మాది.
ఇగో ఇస్తాం,
10 ఏళ్ళల్లో
10 ఏళ్ళ నుండి ఇదే బాధ సార్.
ఇగో రేపు ఎల్లుండి ఇస్తాం, ఇగో వచ్చే నెలలో ఇస్తాం, ఇగో వచ్చే సంవత్సరం ఇస్తామన్నాను.
వస్తున్నాయి మీకు ఆల్అవుట్ అయితే, వస్తున్నాయి మీకు ఆల్అవుట్ అయితే అని పోయినప్పుడల్లా అది ఇచ్చుడు పంపించుడు మమ్మల్ని. మాకు చదువు రాదు, ఏం రాదు సార్.
మేము చదువుకున్న వాళ్ళం కాదయ్యా, ఇగో చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బతుకుతున్నాం.
చిన్నతనం నుండి కష్టపడినాం సార్ మేము. మాకు కావాలని మేము కోరట్లేం సార్. కాకపోతే ఏంటంటే తెలంగాణనే సార్
మీ తెలంగాణనే కదా,
తెలంగాణ
మాది మొత్తం.
మరి వాడు బంగారు తెలంగాణ అయిందని చెప్పిండు.
ఆడు బొంద తెలంగాణ చెప్పు పట్టుకొట్టాలి సార్ వాడిని.
ఆడ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తాగుతుండు, మందు తాగుతుండు.
అదే చెప్పు పట్టుకొట్టాలి దొంగ పాడుకోను. కాలు మొక్కిండు మాయి, దండం పెడుతున్నాను అన్నాడు.
బంగారు తెలంగాణ అయింది,
ఎమ్మెల్యే కాడికి పోతే జాగాల గురించి నన్ను అడగకుండా అని అన్నాడు సార్.
మేము ఎవరికి చెప్పుకోవాలా అయ్యా?
అందరు బంగారు తెలంగాణ అయింది, ఆస్తులు 50 లక్షల కోట్లు పెంచిన
ఏవి సార్ ఏవి?
ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు నాయన, మాకైతే
మీకు రైతు బంధు రాలేదా?
మాకు రైతు మాకు భూమి లేదు సార్, మాకు తల దోసుకోవడానికి స్థలమే లేదు, మాకు భూములు ఎక్కడ సార్?
గింత కూడా లేదు. మా భూమి ఉంటే కదా రైతు బంధు ఒంటరి మహిళలు పెట్టుకుంటే కనీసం వాళ్ళకి పింఛన్ కూడా లేదు నాయన.
ఇప్పుడు మీకేమో భూమి లేదు అమ్మా, ఇట్రా.
మాకు భూమి లేదు, ఇల్లు లేదు, ఏం లేదు.
ఇప్పుడు మీకేమో రూపాయి భూమి లేదు, మీకు సాయం చేయమంటే మల్లారెడ్డి గాడికి 600 ఎకరాలు ఉందట, వాడికి 60 లక్షలు ఇచ్చిండు.
ఉన్నానికే చేస్తాడు, ఉన్నానికే.
ఒక్కసారి కాదట్లా, 10 సార్లు ఇచ్చిండు.
ఉన్నోళ్ళకే సార్, బంగారు తెలంగాణ అయినా ఉన్నోళ్ళకే. మా బాధ ఏంటంటే సార్, ఈ యొక్క కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి సార్.
ఇప్పుడు మీకు ఇస్తే మంచికి చిన్న ఇల్లు కట్టుకుంటుండే.
అదే విధంగా మళ్ళా revanth reddy అన్న కూడా ఇందిరమ్మ పార్టీ కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మాకు ఎంతెంత చోటు దొరుకుతుందని ఆశతోటి వచ్చినాం సార్.
ఇస్తే అయిపోతుండే. మేము 15 మంది ఉన్నామయ్యా, 15
ఇంత దూరం
15 కుటుంబాలనే.
కుటుంబాలు
15 కుటుంబాలనే సార్ రోడ్ల మీద వాడుకున్నారు karimnagarలో మొత్తం.
అంటే కులానికి ఒక్కరు ఉన్నామయ్యా.
మా బాధలు ఎవరికి చెప్పుకోలేదు సార్, మా వేదన మా బాధ కంటి నిండా నిద్రలేదు సార్.
మా పిల్లల్ని చూసన్న దయచేయండి అయ్యా, మీరు కాళ్ళు మొక్కుతున్నా ఆయన.
ఎన్ని రోజుల నుంచి సార్ మేము ఈ బాధ.
చిన్న పిల్లల ముఖం చూసి దయం చేయండి.
గుడిసెలు వేసుకుంటే గుడిసెలు వీకెత్తున్నారు అధికారులు వచ్చి. మరి ఆడనని తల దాచుకుందామని పోతే ఆడ ఉండని తెలియదు సార్.
కొడుతురు ఆడోళ్ళు మొగోళ్ళు అనకుండా.
మరి మేము ఎక్కడ వెళ్ళాలి?
మీరు మీ ఎమ్మెల్యే అప్పుడు గంగుల కమలాకరా ఎమ్మెల్యే
మేము వెయ్యలేదా ఓట్లు? గంగుల కమలాకరే సార్.
గంగుల కమలాకరే
ఏమన్నాడు అడిగితే?
లేవు లేవు భూములు లేవు, నా భూముల గురించి నా దగ్గరకు రావద్దు అని అన్నాడు సార్.
భూముల కోసం అడగకర్రను.
మరి వాళ్ళు ఇస్తారట ఎమ్మెల్యే అయిపోతే.
అన్నం మరి ఎవరిస్తారని అంటే ఇప్పుడు లేవు భూములన్నీ అంటే అర్ధాహారం అనే చెట్లు పెట్టి మొత్తం కబ్జాలు చేసుకున్నారు సార్. మాలాంటి గరీబ్ వాళ్ళకి ఇంత మేము బతకమా సార్?
కోట్ల మీద రూపాయలు సంపాదించుడు కానమ్మా ఆయన.
అదే నేను కోట్లు కోట్లు వాని అమ్మ మీద పెట్టుకున్న కోట్లు మాకు కోట్లు వద్దు సార్. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం సార్. మాకు తల దాచుకోవడానికి కొంచెం
700 కోట్లు ఇప్పుడు గవర్నమెంట్ కట్టాలి.
ఇప్పుడు
ఆ బాడకావు గాడు 700 కోట్లు గవర్నమెంట్ కట్టాలి ఇప్పుడు.
స్థలం.
ఆడు వాడు ట్యాక్సీలే కట్టాలి.
ఎన్ని కోట్లు సార్ మనకైతే తెలియదు. వాళ్ళు ప్రజాపాలన లెక్క వాళ్ళు చేసుకున్నాడు. వాడు గరీబోడు ఉండొద్దు 5 ఏళ్ళ అన్నాడు, దొంగ వాడుకోవు. కానీ మమ్మల్ని ఎంత ఘోరంగా చేస్తుండ అంటే తెలుసా?
అంత కోటీశ్వర్లు అయిపోయారు తెలంగాణలో అంటారు, మీరేమో ఏడబట్టే.
కోట్లు సంపాదించుడు కానమ్మా మీరు.
అదే సార్, ఇప్పుడు తెలంగాణలో ఉండే కదా సార్ ఇంత తిప్పలు
సాయం చేసేటోళ్ళు చేసిండు అయ్యా,
మరి ఆడ చెప్పిండి
పడుతున్నాం మేము.
మాకైతే 5 పైసల సహాయం చేయలేదు.
విన్నారా మీరు? నేను చెప్పినా?
5 పైసలు సహాయం లేదు సార్ మాకు. కడుపు కట్టుకొని కూలినాలు చేసుకొని బతుకుతున్నాం సార్.
మా అంటే సాయం చేసిండు కాబట్టి
మరి dalitha bandhu మంచికి 10 లక్షలు ఇచ్చిండట కదా,
సార్ ఇగో మా అన్ని ఇస్తాం సార్.
బియ్యం మాత్రం సాయం చేసిండు.
మొత్తం dalitha bandhu ఏందో, మరి మా జాగాలు ఏందో, మా
10 లక్షలు వచ్చినాయి మీకు?
లేవు సార్, మాకేం లేదు సార్,
ఎన్ని ఏందో మొత్తం చెక్ చేయండి సార్.
10 లక్షలు, 10 లక్షలు ఒక్కళ్ళకి 10 లక్షలు
ఏది లేదు. మాకు
మొత్తం చూడండి
రాలే
5 పైసలు ఇవ్వలేదయ్యా,
సార్.
మీకు? 10 లక్షలు రాలే.
10 లక్షలు పైసలు ఇవ్వలేదయ్యా.
10 లక్షలు కాదు, 10 పైసలు కూడా తెలియదు సార్ మాకు.
kcr అందరికి ఇచ్చినట్టుండమ్మా,
మరి ఇచ్చినానే ఆయన నేను వచ్చి
ఏం సార్ మరి ఇచ్చిన పేపర్ ఉంటది కదా సార్.
వాని కొడుకు
మా యొక్క కాదు సార్, మాది ఉంటది కదా, పేరు ఉంటది, ఆధార్ కార్డు ఉంటది. ఆధార్ కార్డు లేనిదైతే ఏ సహాయం చేయలేదు కదా సార్.
ఇట్లా పట్టుకోరు ఇవాళ మీయేనా?
మా ఆధార్ కార్డులు ఇస్తాం సార్, మొత్తం అట్లా పెట్టి సర్వే తీయండి సార్.
ఇప్పుడు హౌస్ నంబర్తో సహా ఉన్నాయి
అదే సార్, ఇంక రెంట్ కొన్నాం సార్ మేము, రెంట్ కొన్న హౌస్ నెంబర్లు పెట్టుకున్నాం సార్ మేము. ఇప్పుడు మా సర్వే నెంబర్ మొత్తం తీయండి. మాకు 10 లక్షలు ఇచ్చిండో, 5 లక్షలు ఇచ్చిండో, దళిత బంధన్ ఇచ్చిండో, ఉన్నానికి ఇచ్చిండు, వాడు లేనాడో వాడు ఇచ్చిండు సార్.
మీరందరు ఎస్సీలేనా?
కులానికి ఒక్కలం ఉన్నాం సార్ మేము,
అచ్చా, బీసీలు ఎస్సీలు అందరు ఉన్నారు.
అన్ని కులాలు.
అన్ని కులాలు ఉన్నాయి సార్.
ఏ కులం అని చెప్దాం,
ఎవ్వరు మాకేం సాయం చేస్తలేరు సార్.
మీకు 3 ఎకరాల భూమి కూడా ఇచ్చినామని చెప్పలే.
3 ఎకరాల భూమి లేదు సార్, కనీసం కాలు మోపడానికి కూడా లేదు సార్.
మాకు భూమే లేదు.
మా మామ చనిపోతే రోడ్డు మీద పడేసుకుని దానం చేసుకున్నాం మేము.
ఇంత పేదరికం ఉంది.
ఇంత పేదరికం లేదు సార్.
ఒరి అమ్మ వాడు సీను.
రెంటుకున్న కాడ రావద్దు అంటుంటది, ముట్టుంటది అని రానిత్తలేరు సార్.
నా బిడ్డ చనిపోతే ఆడ హాస్పిటల్లో చనిపోతే తెచ్చుకొని అక్కడ మోరికాడ కినాల్ మోరు మీద వండేసుకొని అటు నుంచి అటు తీసుకుపోయి దానం చేసినాం.
మరి మీరు gangula kamalakar మీద ఆడ పోయి యుద్ధం చేద్దాము, మీరు అందరు చెప్పులు తీసుకుంటారా?
తీసుకుంటాం నాయన.
తీసుకున్నాలే సార్, కడుపులో మండుతుంది,
ఇప్పుడు మనమైతే కొట్లాడదామమ్మా, మీరు ఇన్ని రోజులు అంటే కొట్లాడలేరు. నా నంబర్ కూడా ఇస్తా తీసుకోర్రి. ఇంత ఇంత పేదరికం ఉందా తెలంగాణలో?
ఎంత బాధ సార్ మమ్మల్ని, మొత్తం పేదరికమే సార్, మొత్తం పేదరికమే.
మీరు అట్లా అనుకుంటా నాయన, ఒక్కసారి రండి, ఒక్కసారి వచ్చి అక్కడ చూడండి.
నైట్ ఇక్కడ ఏం లేకన్నా పోయి హాస్పిటల్లో అన్నం అడకొచ్చుకొని తిన్నాం.
ఇప్పుడు మీరు అంతా ఒకటే ఊరమ్మా?
అందరు ఒకటే ఊరు.
అందరం అక్కడి నుండే వచ్చినాం, karimnagar నుండే వచ్చినాం,
ఒక్కటే ఊరు కానీ నాయన.
అందరు karimnagar.
అందరు karimnagar నుండే వచ్చినాం.
600 రెంట్ ఉన్నప్పుడు పోయినాం సార్. ఈ karimnagarలో రెంట్ పెట్టలేము, 600 రెంట్ ఉన్నప్పుడు పోయినాం.
అగ ఒంటరి మహిళలు అది, అగ గదైతే ఒంటరి మహిళ.
ఇప్పటికి 4000 రెంట్ అయింది సార్. 4000 రెంట్ ఒక్క రూమ్ కు 4000, ఇందరం ఇచ్చిన ఇండ్లకే 4000 రెంట్ అయింది సార్.
ఆ పిల్ల ఆ పిల్ల ఆ పిల్లకు మొగుడే లేడు.
ఒక్కొక్కరు 10 10 ఉన్నాయి, ఒక్కొక్కరికి గుట్టలంతా ఆక్రమించుకుంటారు.
ఇచ్చినోడికే ఇచ్చారు.
గుట్టలను అంటే ఉన్నోడు లక్షలు ఇస్తామనికి ఆక్రమించడేగా. అయితే గుడిసె మీద గుట్ట మీద గుడిసెలు వేసుకున్నాం సార్. సర్పంచులను వాళ్ళని వీళ్ళని అడిగేసుకుంటే ఏడ స్థలం ఉంటే అడేసుకోపోండి అని అన్నారు సార్ వాళ్ళు. అన్న తర్వాత మేమేం చేసినాం కదా, అప్పు తీసుకొచ్చుకున్నాం సార్. ఇంటికి 2000, ఇంటికి 2000 అప్పు తీసుకొచ్చుకొని కట్టెలు కొనుక్కొచ్చుకొని గుడిసె వేసుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు అని అంటారు, గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి వచ్చినామా అని అంటారు. వాళ్ళు వచ్చి మొత్తం బిక్కొని అన్ని కట్టుకొని పోయారు సార్. సార్ ఇట్లయితే ఇట్లయితే కింద ఇటు నుంచి ఒకడు ఎక్కుతుండే, ఇటు నుంచి మా జాగేదన్నా మేము ఎంతో బతిలాడుకున్నామని అంటే నీ పట్టకాదందే మేము చూపెడతాం, మీరు నీ పట్టకాదందే అంటే మాకు పట్టకాదం పెట్టి అంత స్థితిలో మేము లేమన్న కాళ్ళ ఎళ్ళ మీద పడ్డామని అంటే, ఆహా నీ పట్టకాదం తీసుకురా 50,000 పట్టం చేసి ఇస్తాను అంటే 50,000 ఉంటే మేము చేసుకోమా అని నేను ఎన్నోసార్లు పోరాడినాం సార్. అయినా మా మాట వాళ్ళు పట్టించుకోవట్లేరు సార్.
ఇక మాకు ఆ సోమము లేక ఇగో ఈడికి వచ్చినామయ్యా.
ఇదే మా బాధ, ఇదే మా వేదన, మా వేదన మా బాధలు కొంచెం
మేము 4 రోజులు
మీరు సింగర్సా?
ప్రభుత్వం అనేది గుర్తిస్తారు,
రండి పాట పాడాలా మరి?
గుర్తెరుగుతారని నేను ఇంత దూరం వచ్చాను సార్. ఈ హైదరాబాద్ మాకు తెలియదు సార్, ఇన్ని ఎప్పుడు రాలేదు సార్ మేము.
కాదమ్మా, అది ఎప్పుడు రాలే ఎక్కువ
ఏ గల్లి ఎటు పోతుంది అనేది కూడా మాకు తెలియదు సార్, అస్సలు తెలియదు.
తెలియదా? ఇంతమంది వచ్చారు.
రాత్రి అక్కడెక్కడ
13 మంది వచ్చినాం సార్.
నీలపూర్ హాస్పిటల్ పోయి
ఏడుంటారమ్మా?
అగో చెట్టు కిందనే
హాస్పిటల్
అడుక్కొని తిని వచ్చినాం సార్ మేము.
ఉన్నాం సార్.
అడుక్కున్నారా?
రాత్రి అడుక్కొని తిని వచ్చినాం సార్.
హాస్పిటల్లో అడుక్కొచ్చుకొని తిని బయట వండుకున్నాం సార్. ఈ పిల్లలు
ఎంత పరిశాన్
ఏ gangula kamalakar అన్న నీ నియోజకవర్గం నుంచి సచివాలయంకి వచ్చి నిలోఫర్ హాస్పిటల్ కాడ అడుక్కుంటున్నారట, ఇక్కడ రోడ్ల మీద బంటున్నారు.
ఎంత బాధలు
అసలు మీకు సిగ్గు అనిపించట్లేదా? నీకు కడుపుకి ఎట్లా అన్నం తింటున్నావు, ఎట్లా నిద్ర పడుతుంది? వీళ్ళు మన తెలంగాణ బిడ్డలట. 10 ఏళ్ళ నుంచి వాళ్ళు గోస పడుతుంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏడుస్తే దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఈ ప్రభుత్వాలు కూడా అరే ఉన్నోడికే ఉన్నోడికే ఇస్తున్నారు, మరి భూమే లేదంటే వీళ్ళు ఎట్లా బతకాలి? మొత్తం ఉన్నోడికే, dalitha bandhu ఉన్నోడికే, రైతు బంధు ఉన్నోడికే, ఆ ట్రాక్టర్లు కూడా ఇచ్చిండు. మీ ఊర్లో మీకు వచ్చింది ఒక ట్రాక్టర్ అన్నా?
మాకు ఒక్కటి కూడా లేదు సార్.
లేదయ్యా, ఏది లేదు.
మాకు అరగుంట భూమి లేదంటే ట్రాక్టర్లు ఇస్తారా సార్ మాకు?
అంటే భూములు ఉన్నోడికే ట్రాక్టర్లు, భూములు ఉన్నోడికే రైతు బంధు.
భూములు ఉన్న వాళ్ళకి ట్రాక్టర్లు అన్ని వాళ్ళకే సార్, అన్ని
మనం
కనీసం మేము చేతగానోళ్ళం, పని చేసుకోలేమంటే పింఛన్ కూడా లేదయ్యా.
వాళ్ళకే, కానీ మాకు ఏం లేదు సార్. సార్ నాకు పింఛన్ వస్తుంది, నాకు గవర్నమెంట్, నాకు భర్త లేడు, నాకు పింఛన్ మాత్రం ఒకటి వస్తుంది సార్ నాకు.
మీకు ఒక
నిజాయితీగా
అదే నాకు పింఛన్ మాత్రం వస్తుంది. నాకైతే భర్త లేడు, నాకు పింఛన్ వస్తుంది. పిల్లలకి తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు సార్, పాపం వాళ్ళు అలా వండుకున్నారు. వాళ్ళదైతే గోస, ఎంత నా భర్త చనిపోలేదు సార్, ఎప్పుడు వదిలిపెట్టిపోయిండు సార్.
భర్త లేని
ఆ పిల్లలు తల్లిదండ్రులు లేని పిల్లలు సార్, అక్కడ ఉన్నారు, ఆడ వండుకున్నారు. వాళ్ళదైతే గోస సార్, ఎంత గోస అంటే అంత గోస. దీనికి భర్త లేడు, ఈ పిల్లకు ఒక బిడ్డ, ముగ్గురు పిల్లలు వేసుకొని చేస్తాను సార్.
ఆ పిల్లకు ఒక పిల్లకు మంచి లేదు జబ్బు. ముగ్గురు పిల్లల్ని సాదలేక నేను కూలికి పోతే కూలి పని చేతగాక రెంట్ కట్టలేక
ఇంతకింత ఉన్నారు సార్, వాళ్ళని ఎప్పుడు పెద్ద చేయాలి సార్. తన
రెంట్ కట్టలేక
ఎంత బాధ అంటే అంత బాధ ఉన్నది సార్.
చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వస్తారు బాత్రూమ్కి పోయిరలు.
మేము ఇంత బాధపడుతుంటే తెలంగాణ బంగారు తెలంగాణ అనేవాడు మమ్మల్ని ఎట్లా ఇంత ఘోరం చేస్తాడంట.
ఇప్పుడు బంగారు తెలంగాణ అండి, అందరు మంచిగా ఉన్నారు, మేము అబద్ధాలు చెప్తున్నారని వాళ్ళు అంటుండు.
అబద్ధాలు ఇంత కడుపు అయితే ఎందుకు సార్ మాకు?
ఏం చేయలేదు సార్. వాడు ఉన్నానికే ఇచ్చిండు, ఉన్నానికే ఇచ్చిండు.
ఇంత కడుపు అయితే ఎందుకు వస్తుంది సార్? మేము బలిసిన వాళ్ళం అయితే మాకు ఇంత రాకపోదు సార్.
దాసరి సరిత ఎవరమ్మా?
ఆమెనే.
శ్రీయుత గౌరవనీయులైన revanth reddy గారు ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రానికి ఆర్య. నా మనవి ఏమనగా, నా పేరు దాసరి సరిత, నేను కూలి పని చేసుకొని బ్రతుకుతున్నాను. నాకు మా ఆయన కూడా లేడు, నాకు ఒక బిడ్డ, అదే కాక మా చెల్లి పిల్లలు ఇద్దరు నా దగ్గరే బ్రతుకుతున్నారు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చనిపోయినారు. నాకు మగ దిక్కు లేరు. ఈ ముగ్గురు పిల్లలు ఇంటికి సాధలేకపోతున్నాను.
ఇక రండి ఇద్దరు ఇటు రండి
అంతంత పనులు అది కూడా అంతంత మాత్రమే చేసుకుంటున్నాను. నాకున్న పరిస్థితి వలన కరెంటు బిల్లు కట్టలేనందున
సార్, వీళ్ళిద్దరు సార్, పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి.
యాజమాన్యులు మమ్మల్ని ఇంటి నుండి కట్టేశారు. మాకు ఏదైనా వసతి కల్పించాలని కోరుతున్నాను. మీకు ఒక ఇల్లు ఇస్తే సరిపోతుందమ్మా?
ఒక ఇల్లు ఇస్తే సరిపోతుంది.
ఇల్లు ఇచ్చి అని ఇప్పుడు ఇంత పెన్షన్ వస్తే కూలి పని చేసుకొని బతుకుతుంది.
ఏ స్థితిలో మేము ఉన్నాం సార్, మా బాధలు చూడండి సార్.
వస్తుంది సార్ నాకు. వాళ్ళ ఆమె కూడా లేడు,
ఎవరికి ఎవరు మా బాధలు
నీకు కూడా తల్లిదండ్రులు లేరా?
పిల్ల కూడా తల్లి లేదు, ఏం లేదు సార్.
ఎవరు అర్థం చేసుకోవట్లేదు సార్.
నేను నానమ్మని,
ఇన్ని బాధలు
నిన్నేమన్నా హాస్టల్ వేస్తే పోతావాను?
నేను
నిన్ను చదివిపిస్తా.
చదువుకుంటావా? హాస్టల్లో
నిన్ను నేను చదివిపిస్తా, నువ్వు హాస్టల్లో వేస్తావు, నిన్ను చదివిపిస్తా, వస్తావా?
ఉందా? ఏ హాస్టల్లో? ఏ గురుకుల హాస్టల్ ఉంటారా?
గురుకుల హాస్టల్ పంపిస్తున్నా సార్.
ఉన్నారు ఆల్రెడీ? ఉంటే పర్వాలేదు.
పోతురు సార్.
ఇన్ని బాధలు పెట్టుకొని మేము ఎంత దూరం వచ్చినాం సార్.
నేను నానమ్మని,
చాలు.
ఏ అధికారి దగ్గరికి పోయినా మాకు ఎలాంటి పనులు
ఒకవేళ లేకపోతే
వీళ్ళ అమ్మ చనిపోయింది.
జరగట్లేవు.
మీకు దండం
ఏం లేదమ్మా,
లేదు లేదు లేదు, వద్దాం వద్దు,
ఎంత బాధ ఉందండి.
మీ ఫోన్ నంబర్లు రాసియండి, చూద్దాం, ఫాలోఅప్ చేద్దాం, ట్రై చేద్దాం, ప్రయత్నం చేద్దాం.
వీళ్ళకి హాస్టల్
రోడ్ల మీద వండుకుంటున్నాము. ఎవరిని అడిగినా మీకు ఎవరు కలవరమ్మా, రాపోని పోయి రాపోరు, మీకు ఎవరు కలవరమ్మా అని అంటారు సార్.
మా బాధ revanth అన్నకే చెప్దాం
మేము ఏదమ్మా బాధ చెప్పుకోవాలని ఇంత దూరం
మాకు
అనుకున్నాం కానీ revanth అన్న
వచ్చినాం సార్.
ఏందంటే ఇంటికి పోతే
కలవడంట.
మీకు ఎవరు, మీరు ఎవరు సపోర్ట్ లేకుండా వచ్చారు ఈడ దాకా?
మరి ఆ ఇంట్లో ఇంత వండుకొని తిన్నంత
ఎవరు సపోర్ట్ లేదు సార్. ఎట్లనన్నా చేసి revanth reddy అన్న కాళ్ళు మొక్కుతాం సార్ మేము. పున్నం ప్రభాకర్ అన్న కాళ్ళు మొక్కుతాం. మా యొక్క వేదన వాళ్ళకు గుర్తించి మాకు ఏదన్నా ఒక సాయం చేస్తారని ఆశతోటి ఇంత దూరం వచ్చినాం సార్ మేము.
ఏదన్నా ఒక సాయం చేయండి సార్. మీ కాళ్ళు మొక్కుతాం. అన్నం తెచ్చిచ్చిండు ఒక అతని.
మా బాధ చూడలేక ఒక అతను మాకు అన్నం తీసుకొచ్చి ఇచ్చా, డబ్బా నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చిపోయిండు.
మా బాధలు చూడలేక
ఇంత బాధలు ఉన్నాం సార్ మేము. మా బాధను కొంచెం అర్థం చేసుకోండి.
రాజమని అమ్మ మీ పేరు?
అవును సార్, నా పేరు రాజమణి.
ఒక్కొక్కడేమో ఏసీ కార్లల్లో
భర్త లేడు సార్ మాకు.
ఆడుతుండ్రనయ్యా.
ఏసీ బిల్డింగ్లలో తిన్నదరగక కొట్టుకుంటారు, మీకేమో.
పిల్లల్ని కూడా చూడకుండా కింద పడేసి కొడుతుండ్రయ్యా.
గరీబ్ వాళ్ళకు కళ్యాణ లక్ష్మి ఇస్తామని మాట ఇచ్చారు. ఇప్పుడు నా బిడ్డ పెళ్ళి అయిపోయి సంవత్సరంన్నర అవుతుంది సార్. ఇంతవరకు కళ్యాణ లక్ష్మి వేయలేదు నాకు కూడా.
పిల్లగానికి దెబ్బ తాకింది.
ఆడి అప్పు తీసుకొచ్చిన వాళ్ళు ఇప్పుడు గొంతు పట్టుకుంటారు సార్ నన్ను. ఎన్ని బాధలు అంటే అంత బాధలు సార్.
శ్రీనివాస్, karimnagar, మేము karimnagar నుంచి వచ్చినాం. మాకు జాగా లేవు కట్టుకుంటా. ఇది మా భార్యలు కూడా మంచి లేరు, అంటే హెల్త్ ప్రాబ్లం బాగాలేదు.
వాళ్ళని ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చినాం, రెంట్ కట్టలేని పరిస్థితి మాది. మన డబుల్ kcr కట్టిన డబుల్ బెడ్రూమ్లలో ఉంటే ఉండొద్దంట. ఈ ఎస్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే లంబడి వాళ్ళు మాకు ఇచ్చిర్రు, మాకే అని ఎదురుగా ఉన్నది సొంత ఇల్లు. కానీ మళ్ళీ అదే double bedroom ముంగట ఉండేసరికి ఇది మాకే కబ్జా చేసుకున్నాం అని చెప్పేసి 2 లక్షలైనా సరే మేమే ఇచ్చి మేమే తీసుకుంటాం, మీకు రాదు అని చెప్పేసి మమ్మల్ని కొట్టిర్రు.
ఓకే,
కొట్టినందుకు మేము revanth అన్నని కలుద్దానికి వచ్చినాం.
వచ్చారా?
కానీ ఇప్పటివరకు అన్న కలవలేరు.
karimnagar మీద. రైట్,
karimnagar జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామం.
రైట్, ఓకే. మీరు మీ సమస్య చెప్పండి.
అప్పటి రంగారెడ్డి కలెక్టరు అమోయ్ కుమారు 25,000 భూ కుంభకోణం చేసిండు. గవర్నమెంట్ లావణ్య పట్టాలు వేరే వాళ్లకు పట్టా చేసిండు. అతని మీద యాక్షన్ తీసుకోవాలి. మన revanth reddy గారికి ప్రజాభవన్లో కంప్లైంట్ ఇచ్చిన ఆల్రెడీ అప్పటి డిప్యూటీ తహసీల్దారు వంశీకృష్ణ కూడా వంశీకృష్ణ అండ్ మళ్ళా ఆర్డీఓ మళ్ళా వెంకటాచారి మీద కూడా కంప్లైంట్ ఇచ్చిన.
karimnagar ఎమ్మెల్యే గంగుల్ని కలిస్తే జాగా గురించి నన్ను కలుపుతుంది అంటారు.
ఎంక్వైరీ చేయాలి, సిబిఐ ద్వారా ఇవ్వాలని కోరుచున్నాను. ఆ భూములు మొత్తం మన తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వాలి. మన revanth reddy గారు న్యాయం చేస్తాడని కోరుకుంటున్నా. మరియు మన హైకోర్టులో కేసు వేద్దామని కూడా రెడీ అవుతున్నా.
చేసుకోండి సార్.
ఇదండి, గత 10 ఏళ్ళలో కూడా వాళ్ళకు ఏం ఇల్లు ఇయ్యలేదట. మరి ఎటువంటి కష్టాలు వచ్చినా వాళ్ళని పట్టించుకున్న నాదులు లేడు. కనీసం ఈ ప్రభుత్వం అన్నా మీరేమైనా పథకాలు పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ భూమి లేని వ్యక్తులకు, నిరుపేదలకు, తల్లిదండ్రులు లేని వాళ్ళకు మొదట ఇచ్చి దాని తర్వాత పెంచుకుంటా అందరికి ఇవ్వండి. కానీ ఇట్లాంటి వాళ్ళని గాలికి వదిలేసి వాళ్ళు ఏడుస్తున్నారు, నిలోపరకడు అడుక్కుంటున్నారు. ఈ gangula kamalakar ఉన్నాడా? భారీ భారీ డైలాగులు, భారీ మా kcr Komaravelli దేవుడు అంటివి, మల్లన్న అంటివి, మరి ఎటువంటి మీ kcr బంగారు తెలంగాణ అంటివి. ఇంకా కవిత 20 లక్షల వాచ్ పెట్టుకుంది. ఆ 20 లక్షల వాచ్ అమ్మేస్తే 4 ఇండ్లు వస్తాయి. 4 ఇండ్లు అంటే 4 కుటుంబాలు 20 మంది ఉండొచ్చు, 5-5 లక్షలు వస్తాయి. కవితక్క వీలైతే 20 లక్షల వాచ్ అమ్మేయక్క. భారీ భారీ డైలాగులు, మహిళల కోసమే బతుకుతున్నా, బతుకమ్మ నేనే కనిపెట్టినా, ఇది నేనే కనిపెట్టినా, అది నేనే కనిపెట్టినా, ఏందా బట్టలు ఇంత ఏడుస్తుంటే రోడ్ల మీద వంటే దీనికి కారణం kcr కుటుంబం కాదా? ఇంకా పాపిస్టోడు ఇంకా సమీక్షలు పెట్టుడు, ఫామ్ హౌస్లోకి పోవుడు, ఎంత నాశనం చేసిర్రయ్యా. భూస్వాములకు రైతు బంధు ఇచ్చినావు, ఇక్కడ భూమి లేని వాళ్ళకి కనీసం భూమి లేని బంధు అని ఒకటి పెట్టొచ్చుగా, పేద బంధు అని పెట్టొచ్చు కదా. రోడ్ల మీద అడుక్కుంటారే, బిచ్చగాళ్ళని చేసినావయ్యా. ఇంకా ఏ ముఖం పెట్టుకుని ఎంపీ ఎలక్షన్లకు వస్తున్నావు? తిని సప్పుడు దాకా తాగి అందులోనే వండు. నీ వల్ల అరిష్టం తప్ప ఏమాత్రం లాభం లేదు. తెలంగాణకు పట్టిన గులాబీ చీడ పురుగువయ్యా నువ్వు. ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నావు ఇంతమందిని ఏడిపిస్తున్నావు, ఇంతమంది ఉసురు పోసుకుంటున్నావు. అసలు ఇంత ఏం మనిషివయ్యా? ఎట్లనయ్యా భూమి లేని వాళ్ళు ఎట్లా బతకాలయ్యా? ఈ ప్రభుత్వం అన్నా ఈసారి భూమి లేని వాళ్ళకు, తల్లిదండ్రులు లేని వాళ్ళకు, నిరుపేదలకు ఖచ్చితంగా మొదటి ప్రయారిటీ ఇవ్వాలి. వాళ్ళకి ఎంతో కొంత చిన్నగా ఓ 5-6 లక్షలలో ఓ ఏదన్నా మీరు పెద్ద పెద్ద ఇండ్లు కట్టిస్తారన్న నమ్మకాలు లేవు, కానీ ఆ రేకుల షెడ్ వేసి ఇచ్చిన రేకులలో ఉంటారు కదా. కానీ ఏ పేదవాళ్ళు కూడా రోడ్ల మీద వండుకోకుండా ఉండాలి. ఆ రకంగా చేయకపోతే ఈ ప్రభుత్వం మీద కూడా కొట్లాడతాం. రాష్ట్ర వ్యాప్తంగా మా అంటే ఒక 10,000 మంది ఉంటారు భూమి లేని వాళ్ళు. అరే వాళ్ళని ఐడెంటిఫై చేసి కొంచెం ఇవ్వచ్చు కదా, ఎంతనో చిన్నదో పెద్దదో. చదువు లేదు, వైద్యం లేదు, ఇగో ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టిండు ఈ పాపిస్టోడు. ఉన్నదే ఉంచుకోరు నాయన. ఆ డబ్బులతో ఇట్లా పేదోళ్ళకు ఏమైనా చెయ్యి అంటే ఎంత మొత్తుకుని నిన్లే. అహంకారి బాగా మస్తికొచ్చిండు హరీష్ రావు, కేసీరావు, కేటీ రావు. ఎంత మస్తు అయ్యా వాడికి. ఒక్కొక్కడికి ఫామ్ హౌస్లు 300 ఎకరాల ఫామ్ హౌస్ ఉంది KCRకు, 300 ఎకరాలు KCRకు, KTRకు 100, కవితకు ఒక 100 ఎకరాలు, KTRకు 100, హరీష్ రావుకు ఒక 100, సంతోష్ రావుకు ఒక 100 ఎకరాలు.
అందరికి ఉంటాయి సార్.
వాళ్ళు మనుషులా?
మేము గరీబోళ్ళం తెలంగాణ కోసం ఎంతమంది చచ్చిపోయారు సార్.
మీ గరీబ్ అది
అట్టిన వచ్చిందా సార్ తెలంగాణ?
అది
మంది మంది బొందల మీద కట్టుకునే ఆగాయి సార్.
అది
అవి ఎన్నో పోతాయి. గరీబ్ వాళ్ళు ఎంతమంది ఎన్ని కుటుంబాలు చచ్చిపోయినా అంతమందికి పాపం ఊసురు జరగకపోదు.
అది
మాలాంటి వారికి ఊసురు ఊరికే పోదు సార్.
ఈ KCR 10 ఏళ్ళలో ఎన్నో కాలేదు.
మాకు ఏది లేదు సార్, మాకు అసలుకి కలవని కూడా కలవలేదు సార్.
రైట్,
మేము వచ్చి మాట్లాడతాము, ఇక్కడ వచ్చి మీటింగ్లు అయినప్పుడు కూడా పోతాం, మమ్మల్ని దగ్గర కూడా రానియలేదు సార్ మమ్మల్ని.
ఇదండి పరిస్థితి. చాలా దారుణం, అన్యాయం. పాపిస్టోడా KCR, ఎన్నైతే అక్రమంగా సంపాదించినావో నీ పాపాలన్నీ పోవాలంటే ఇట్లాంటి వాళ్ళకు ఒక 10,000 మందికి, ఓ 1000 మందికి ఇండ్లు కట్టి ఒక 5-5 లక్షలు పెట్టి ఏం చచ్చిపోయేటప్పుడు ఎత్తుకపోతావా? 300 ఎకరాల ఫామ్ హౌస్ నెత్తి మీద ఇట్లా పెట్టుకొని ఆ ఫామ్ హౌస్ ఆన్ని ఉంటుంది కట్టి వీళ్ళందరూ కట్టి. దుర్మార్గుడు అయ్యా, ఎంత పాపిష్టోడు అయ్యా. 6 లక్షల కోట్లు అప్పు చేసి మా నెత్తి మీద రుద్దిపోయినావు. కనీసం ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మొట్టమొదటిసారిగా ఈ చింతకుంట ప్రజలు కదమ్మా, ఈ చింతకుంటలో 15 కుటుంబాలు ఉంటాయి. వీళ్ళకు ఏదన్నా ఒక తోవ చూపెట్టాలా, ఒక జాగా చూపెట్టాలా, చిన్నపాటి రేకుల షెడ్ అన్న వేసి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.